హాయ్ అండి, నమస్తే. నేను మీ Shivapriya. Welcome to Priya Vanta Shala. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా ఉండే thotakura fry చేసి చూపిస్తానండి. పిల్లలైనా పెద్దలకైనా చాలా ఇష్టంగా తింటారు. మరి ఒక్కసారి దీన్ని ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేస్తారనమాట. రైస్ రోటీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంటుంది. మరి నా వీడియో కనుక మేము మరోసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అంతేకాకుండా పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి రెసిపీ అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మరి ఇక లేట్ చేయకుండా చాలా టేస్టీగా ఉండే రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకుందామండి. అందులో ఒక 2 or 3 tablespoons దాకా ఆయిల్ వేసేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసేసుకొని మామూలుగానే తాలింపు పెట్టేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసేసుకొని అలా అలా మిక్స్ చేసుకోవాలన్నమాట. మామూలుగా తోటకూరని చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. తోటకూర పచ్చడిని, తోటకూర పాలకూర కలిపి చేసుకుంటారు. అదేవిధంగా ఈ విధంగా ఒకసారి fry చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత మంచిగా వేగిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయ ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి అలా కామెంట్ చేయండి. అయితే మరి మీరు ఏ విధంగా చేస్తారో నాకు కింద కామెంట్లో తెలియజేస్తారు కదా. ఒక 2 లేదా 3 పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇవి మనకు ఇందులో వాటర్ అనేది వేయాల్సిన అవసరం లేదండి. ఉప్పు కూడా చాలా తక్కువగా పడుతుంది, ఎందుకంటే ఆకుకూరలలో ఉప్పు శాతం ఉంటుంది కాబట్టి చాలా తక్కువగా వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఒక 2 or 3 minutes దాకా fry చేసుకోవాలి. తర్వాత వెల్లిపాయల్ని ఈ విధంగా ఒక పావు కప్పు దాకా వేసుకోవాలన్నమాట. మనకి టేస్ట్ అయితే ఇదే అనమాట దీంట్లోకి, అందుకే కొంచెం ఎక్కువగానే ఎల్లిపాయలు అనేది పడతాయన్నమాట. తర్వాత ఒక 3 కట్టల్ని తోటకూరని కట్ చేసుకొని బాగా క్లీన్ చేసుకొని ఇందులో వేస్తున్నానండి. ఒక 3 కట్టలు తీసుకుంటే సరిపోతుంది. ఒక 3 కట్టల క్వాంటిటీ తోటి చేస్తున్నాను. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అయితే మరి నేను thotakura fry అయితే ఈ విధంగా చేస్తానండి. నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే మీకు ఈ వీడియో షేర్ చేస్తాను అనమాట. దాదాపు ఒక 5 to 6 minutes cook చేసుకుంటే సరిపోతుంది అనమాట. దీంట్లో ఉన్న వాటర్ క్వాంటిటీ మొత్తం ఎవాపరేట్ అయిపోవాలి, అప్పుడే మనకు fry ప్రిపేర్ అవుతుందన్నమాట. తర్వాత ఇందులో ఒక 2 స్పూన్లు దాకా ఎండు కొబ్బరి పొడి అండి. నేను ఎండు కొబ్బరిని తురిమి ఈ విధంగా వేస్తున్నాను. తర్వాత ధనియాల పొడి ఒక అర స్పూన్ దాకా వేసాను. మీకు ధనియాల పొడి వద్దనుకుంటే దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడు కారం వేస్తున్నానండి. కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది కాబట్టి నేను ఒక 1.5 స్పూన్ దాకా వేసాను. మీకు కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చు, లేకుంటే తక్కువగా కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇవన్నీ వేసేసిన తర్వాత మళ్ళీ ఒక 3 or 4 minutes దాకా దీన్ని కుక్ చేసుకోవాలన్నమాట. స్మెల్ అయితే చాలా బాగుందండి. పావు కప్పు దాకా శనగపిండి వేస్తున్నాను. ఈ శనగపిండి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, అందుకే వేసానమాట. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారండి, మంచిగా పొడపొడలాడుతూ కనబడుతుంది కదా fry అనేది. ఈ విధంగా fry అయిపోతే సరిపోతుంది. ఈ రకంగా మీరు ఎప్పుడు చేసి ఉండరు కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది. మంచిగా fry అయితే గుమగుమలు ఆడిపోతుందండి. రైస్ రోటీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇక సర్వ్ చేసేసుకుందాం.
చాలా టేస్టీగా ఉండే thotakura fry రెడీ అయిపోయిందండి. మీరు ఒక్కసారి ట్రై చేస్తే దీని రుచి మర్చిపోరనమాట. మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తింటారనమాట, అంత బాగుంటుంది. పిల్లలకి బాక్సులకు కూడా తొందరగా అయిపోతుంది కాబట్టి ఆకుకూరలు తినని వాళ్ళు కూడా చక్కగా తింటారనమాట. మరి నా వీడియో కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి నచ్చినట్లయితే మీరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ రెసిపీ కోసం ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Supporters friends, thank you.